తర్వాత సెయింట్ జోసెఫ్ హై స్కూల్ ఉన్నారండి? Saint Joseph high school, okay, సిద్ధంగా ఉండండి.
జై శ్రీరామ్. నా పేరు జయంత్. అలాగే నేను బీవీకే స్కూల్ నుండి వస్తున్నాను. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ముక్కోటి ఆంధ్రుల ముద్దు బిడ్డని, అల్లూరి సీతారామరాజుని. నా తల్లి విదేశీయులకు బానిసయా, నా తండ్రి హస్తానికి సంకెల్లా. భరించరాని బాధ, దుర్భర వేదన, నాలో బుసకొట్టే రోషం. మేము పిరికి పందులమా? హ, అది గాజులు తొడుక్కునే వారికి చెప్పండి. శరీరం తూట్లు తూట్లుగా రక్తం పారలుగా ప్రవహిస్తుంటే వీపున పసి బిడ్డనెట్టుకుని హోరాహోరీగా పోరాడిన వీర రామణీ తల్లుల దేశం ఇది. తలలు తెగిపోయినా మొండెంతో పోరాడిన వీరభూమి ఇది. ఈ వీరభూమిలో పుట్టి పెరిగిన పద్ధతులు, శౌర్యాలు అణు అణువున నిలుపుకున్నారా నా భారతీయులు. అయినా ఈ భారతీయులు ఉన్నంత వరకు నా భారతదేశం నా స్వతంత్ర దేశమే, నా స్వతంత్ర దేశమే. అయినా నీకెందుకు కట్టాలరా కప్పం, గిస్తు, శిస్తు? ఎండనక వాననక కష్టించి పనిచేసే కర్షకులుండగా నీకెందుకు కట్టాలరా శిస్తు? రోషం ఉప్పొంగి నడుం బిగించి మా రైతులందరూ నిన్ను నీ సైన్యాన్ని జుట్టు పట్టి నెలకేసి కాల రాసి కోత గీసి నుజ్జు నుజ్జు చేయగలరు. జాగ్రత్త. రే కాల్చరా కాల్చు, ఇదే సీతారామరాజు గుండె, గుండె ధైర్యంతో కాల్చు. అది వెంటనే బద్దలయ్యి కోట్లాది కోట్ల సీతారామరాజు గుండెలతో కాల్చు. ఆ రుదర్, అధర్మ యుద్ధానికి దిగి దొంగ దెబ్బ తీస్తావా? నువ్వు మగసరి కలవాడివైతే మా యువతపై యుద్ధం చేయి. అమ్మా, మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, నిప్పులో నిప్పునై, నా ప్రజల ఊపిరిలో ఊపిరినై సామ్రాజ్యం శక్తుల్ని గెలుస్తా. అమ్మా భరతమాత, నేటితో నీ సేవ చేసుకునే భాగ్యం తీరుతుంది తల్లి. భారతదేశం వర్ధిల్లాలి, బానిసతనం నశించాలి. వందే మాతరం, వందే మాతరం, వందే.
వందే.